అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని, అయితే మున్సిపల్ పాలకవర్గ సమావేశాల్లో కౌన్సిలర్లు పాల్గొనకుండా, తీర్మానాలు ఆమోదించకుండా విధులకు గైర్హాజరవుతున్నారని టీడీపీ మహిళా కౌన్సిలర్లు తీవ్రంగా మండిపడ్డారు. ప్రజాసేన చేయలేని, ప్రజాసేవ చేయలేని వారికి పదవులు ఎందుకని ప్రశ్నిస్తూ రాజీనామా చేయాలి అని మహిళా టీడీపీ మున్సిపల్ కౌన్సిలర్లు Mahalakshmi, Anitha, vice chairman Thimmappa demand చేశారు. కళ్యాణదుర్గంలో మున్సిపల్ సమావేశం ఏర్పాటు చేయడానికి ఎంత ప్రయత్నించినా చైర్మన్ అందుబాటులోకి రాలేదని, గత్యంతరం లేక చట్టపరిధిలోని సెక్షన్ల మేరకు మున్సిపల్ సమావేశాన్ని నిర్వహించినట్లు తెలిపారు. మున్సిపాలిటీలో ఉన్న నిధులను వ్యయం చేయాలి అంటే తీర్మానాలు అవసరమని, అలా చేయకపోవడంతో మున్సిపాలిటీలో అనేక సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయని తెలిపారు. అనంతరం మున్సిపల్ చైర్మన్ రాజ్ కుమార్ గత కొంతకాలంగా కనిపించడం లేదని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
సమావేశానికి విచ్చేసిన గౌరవ వైస్ చైర్పర్సన్ గారికి, గౌరవ కౌన్సిల్ సభ్యులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు.
తన తన చేతనైన సహకా సహాయ సహకారాలు అందిస్తున్నారు. తన సొంత డబ్బులతో, సొంత నిధులతో కూడా అభివృద్ధి పనులు చేపిస్తున్నారు. అలాంటిది ఈరోజు తలారి రాజ్ కుమార్ గారు చైర్పర్సన్ గారు అధికారంలో, తన అధికారం ఉన్నా కూడా గతంలో చెప్తున్నారు వైసీపీ వాళ్ళు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేము ప్ర ప్రజలకి సహాయక సహకారాలు.
తోటి కౌన్సిలర్లకు అందరికీ నమస్కారం. గడిచిన ఐదేళ్లలో ఎక్కడా కూడా డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ ఎక్కడ వేసినా పాపాన లేదు. మన తలారి రాజ్ కుమార్ చైర్మన్ అయ్యిండి కూడా తన బాధ్యతలు మర్చిపోయి ఈరోజు కౌన్సిల్ మీటింగ్ కూడా రావటం లేదు. మేము ఫోన్ చేసినా ఫోన్లో కూడా అందుబాటులో లేరు, కట్ చేస్తా ఉన్నారు. ఫోన్ ఐదారు సార్లు చేసినా కూడా అతను లిఫ్ట్ చేయటం లేదు. అదే కాకుండా గతంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు ఏదో మన ఎమ్మెల్యే గారు మన కళ్యాణ కళ్యాణ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం ఒక మనం చేసుకున్న పుణ్యం, ఒక దేవుళ్ళలాగా వచ్చారు. ఇప్పుడు ఏదో అభివృద్ధిపై అడుగులేస్తా ఉంటే వైసీపీ నాయకులు కానీ రాజ్ కుమార్, తలారి రాజ్ కుమార్ చైర్పర్సన్ అయి ఉండి కూడా అతను ఏమీ పట్టించుకోవటం లేదు. ప్రతి చోట అడ్డుకుంటున్నారు. అది కాకుండా ప్రజలు ప్రతి వార్డులో నీటి సమస్య ఎదుర్కొంటున్నారు. ఎక్కడ చూసినా నీటి సమస్యతో చాలా విలువిల్లాడిపోతున్నారు. అది కూడా ఒక విధంగా రాజకీయం చేయాలని చూస్తున్నారు వైసీపీ నాయకులు. అది కూడా రాజకీయం చేయాలని చూస్తున్నారు. మనం మన వరకు ఎవరైనా వస్తే అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, నీళ్లు గ్లాసులు నీళ్ళు ఇస్తే మంచిదంటారు. అది కూడా వాళ్ళు ఇది పట్టించుకోకున్నట్ల దానిపై రాజకీయం చేస్తున్నారు. అది రంగయ్య గారు గతంలో ఐదేళ్ళ ఎంపీగా ఉన్నారు మన నియోజకవర్గానికి. ఆ ఉషా శ్రీచరణ్ గారు ఉన్నప్పుడు కనీసం మన నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వలేదు ఆమె. కానీ ఇప్పుడు ఏదో మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సార్ గారు అభివృద్ధి చేస్తుంటే ఆ సార్ పైన మన ఎమ్మెల్యే గారిపై బురద చల్లాలని చూస్తున్నారు. అప్పుడు ఎంపీగా ఉండి కూడా మీరు ఏం చేయలేదు. ఇప్పుడు ఎందుకు గాను మాట్లాడుతున్నారు? మీకు నోరు ఎట్లా వస్తుంది మాట్లాడేకి? ఎందుకు గాను మాట్లాడుతున్నారు? మీకు ప్రశ్నించే అధికారమే లేదు. మీరు ఏం చేసినారని ప్రశ్నిస్తున్నారు. ప్రజలు మిమ్మల్ని వద్దనుకునే మిమ్మల్ని ఓడించినారు. ఇప్పుడు మన తెలుగుదేశం వచ్చిన అధికారం, మన కూటమి ప్రభుత్వము ఏదో అభివృద్ధి చేస్తుంది, ప్రతి చోట అడ్డుకుంటున్నారు. మన మున్సిపల్ చైర్మన్ అయితే కానీ వైసీపీ కౌన్సిలర్లు కానీ ఏ మీటింగ్కి అటెండ్ కావటం లేదు. మేము ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ మా మొత్తం అందరూ కౌన్సిలర్ల ఆమోదం ఉంటేనే ఏదైనా వార్డులో పనులు జరుగుతాయి. అట్లాంటిది వాళ్ళు ఎవరు రావటం లేదు. అట్లాంటి రాని పక్షంలోన మనకి పదవులు ఎందుకు, మనకి రాజకీయం ఎందుకు? మనం ప్రజలకు సేవలు అందించలేనప్పుడు మనకి పదవులు ఎందుకు? రాజకీయం ఇవన్నీ చేయలేనప్పుడు మీరు రాజీనామా చేస్తే సరిపోతుంది. చైర్మన్ రాజ్ కుమార్ కానీ వైసీపీ కౌన్సిలర్లు కానీ మేము రెడీగా ఉన్నాం, మేము రెడీగా ఉన్నాం రాజీనామా చేయడానికి. మీరు కూడా రెడీనా? మనం ప్రజలకు సేవలు అందించలేనప్పుడు మనకి పదవులు ఎందుకు?
ఈరోజు కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి రాజ్ కుమార్ గారు చైర్మన్ రాజ్ కుమార్ గారు రాలేదు. ఇలాగ ఆయన ఏ మున్సిపాలిటీ అభివృద్ధికి ఆయన సహకరించడం లేదు. ఎందుకు సహకరించడం లేదు? కళారంగా చెప్పడము, ఆయన అడుగుజాడల్లో ఆయన ఆయన సొంత బుద్ధితో లేదు ఆయనకి. కనీసము నేను చైర్మన్ ఉన్నాను, ఈ మున్సిపాలిటీకి ప్రథమ పౌరుడు నేను, నేను అభివృద్ధి చేద్దాము అనే ఆలోచన ఆ చైర్మన్ గారికి లేదు. అంత రాజకీయ అంత రాజకీయ దురుద్దేశంతో అన్ని ఆయన పై పై అక్కడ టీ బంకుల్లో కూర్చోవడము, ఆడ వాళ్ళ వీళ్ళతో మాట్లాడడం చేస్తాడు. కానీ ఇక్కడ మున్సిపాలిటీకి వచ్చి మున్సిపాలిటీ ఆఫీసులో కూర్చొని కమిషనర్ని పిలిచి ఏం సమస్య ఏమని అడగడం లేదు. ఎందుకు ఇంకా అడగడం అడగకపోవడానికి కారణము నీ యొక్క అసమర్థత. నువ్వు వచ్చి మున్సిపాలిటీలో కూర్చొని మున్సిపాలిటీ కమిషనర్ కానీ వాళ్ళందరినీ అడిగి నీ సమ ఏం ప్రాబ్లం అనే సమస్య తెలుసుకుని నువ్వు పరిష్కరించేందుకు కూర్చోవాలి. కానీ నువ్వు ఎక్కడో కూర్చొని ఏదో మాట్లాడడము ఇది పద్ధతి కాదు. అదేవిధంగా ఈ వైసీపీ వాళ్ళు మన గౌరవనీయులు అమిలినేని సురేంద్రబాబు గారిని ప్రతి దాంట్లో విమర్శిస్తున్నారు. ఆయన మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం మన అదృష్టం. మనం దాన్ని ఈరోజు మీరు ప్రతిదీ ప్రతి విషయంలో గమనించండి. మన మున్సిపాలిటీకి వచ్చిన తర్వాత ఆయన ఫస్ట్ ఆ డ్రైనేజ్ వ్యవస్థను ఎంతో ఇదిగా ఎంతో సొంత ఖర్చులతో కూడా ఆయన డెవలప్మెంట్ చేస్తున్నాడు. దాన్ని చూసి ఓర్వలేక ప్రతిదీ కూడా ఆయన పైన విమర్శ విమర్శ చేసి ఆయన్ని రాజకీయ దురుద్దేశంతో ఆయన్ని చెడుగా చెడుగా క్రియేట్ చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. మీరు ఆయన పార్టీల అతీతంగా కూడా ఆయన పోయి ప్రతి ఒక్కరిని కలిసి ఆయన ప్రతి ఒక్కరికి సహకారం అందిస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు
గ్రూప్ వన్ పోస్ట్ వచ్చింటుంది. మరి మీలాంటి మీలాంటి మేధావైన వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అందులోనూ మనకు తెలియదు కాదు, ఈ వైసీపీ గవర్నమెంట్ లో ఎవరైతే ఎన్నిక కాబడిన వాళ్ళు వాళ్ళంతా వైసీపీ సైకోయిజానికి అలవాటు పడిన వాళ్ళే. మీరు కూడా మంచోళ్ళని అనుకేంటి, కానీ మీరు ఆ పార్టీలో మనుగడ సాగించి మీరు కూడా వాళ్ళ మాదిరిగా తయారయ్యి ఈరోజు మీ మేధాశక్తిని మీ తెలివితేటలను ఉపయోగించి కళ్యాణ్ మున్సిపాలిటీలో బోర్డు మీటింగ్లు జరుపుకోకున్నట్లు నివారిస్తున్నారు మీరు. ఎందుకంటే మీ చైర్మన్ మీ సభ్యులైనటువంటి వ్యక్తుల్ని మీరు ప్రోత్సహించకపోగా మీటింగ్లు జరుపుకున్నట్టు నిల్వ నిల్వించడం వల్ల అభివృద్ధిని ఎక్కడెక్కడ అడ్డుకోవాలని చూస్తారు. జనరల్ గా మీకు తెలియదు కాదు, మా కళ్యాణ్ మున్సిపాలిటీలో ఎంత తీవ్రమైన నీటి ఒత్తిడి వచ్చిందంటే జనాలు ఎప్పుడూ లేని విధంగా బిందెలు తీసుకొని నీళ్లు నీళ్లు అని చెప్పి దాహంతో పల్లెలకి పక్కన ప్రాంతాలకి పరిగెత్తుతా ఉంటే కనీసం బోర్డు సక్రమంగా నిర్వహించి ఉన్నటువంటి నిధులను యూటిలైజ్ చేసుకొని వాళ్ళకి దాహార్తి తీర్చాలనే జ్ఞానం మీకు లేకపోయా. మా ఎమ్మెల్యే గారు చూస్తే ఏ ఒక్క రోజు కూడా మమ్మల్ని నిదానం చేయనీకున్నట్ల ప్రతిరోజు మమ్మల్ని తరుముకుంటా ప్రజలంతా సొంతలో తరుముకుంటా ప్రతి వాడవాడ వీధి వీధుల ట్యాంకర్లు పెట్టి ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా దాన్ని వెంటనే పరిష్కరిస్తూ ఆయన అయితే ఇంకా ఆయన గురించి చెప్పాలంటే జనరల్ గా విషయం కాదు, ఆయన నిజంగా మా అదృష్టం ఆయన రావడం అంటే మేము ఏ చిన్న సమస్య తీసుకోపోయినా కూడా.